అనంతపురం జిల్లా కేంద్రంలో హరిహర నగర్ నందు పన్నెండు సంవత్సరాల నుండి అంచెలంచెలుగా ఎదుగుతూ భక్తులకు కొంగు బంగారమై కోరికలు తీరుస్తున్న సర్వకార్యసిద్ధ వినాయకుడు హరిహర వినాయక ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సర్వకార్య సిద్ధి వినాయక స్వామి వారికి రోజుకు రెండు సార్లు వేద మంత్రాలతో ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా హరిహర వినాయక ఉత్సవ సమితి కార్యనిర్వాహకులు మాట్లాడుతూ, మా ఉత్సవ సమితి ఏర్పడినప్పుడు చిన్న విఘ్నేశ్వరునితో పూజా కార్యక్రమాలు చేపట్టాం. ఇలా అదే స్థలమునందు అంచెలంచెలుగా ఎదుగుతూ ఈరోజు ఎంతో ఎత్తు ఉన్న విఘ్నేశ్వర విగ్రహం ఏర్పాటు చేసి రోజుకు రెండు పూటల అంటే పొద్దున సాయంత్రం వేద మంత్రాలతో వివిధ రకాల పూలలతో ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నాం. ఈ స్థలం యొక్క మహత్యం ఏమో ప్రతి ఒక్క భక్తుని కోరిక ఎటు తీరుస్తున్నాడని భక్తులు ఉత్సాహంతో వినాయక చవితి రాకముందే మా హరహర వినాయక ఉత్సవ సమితికి ఎలాంటి ఖర్చు లేకుండా స్వామి ద్వారా కోరికలు నెరవేరిన వారు స్వామివారి విగ్రహాన్ని అందిస్తారు. మరికొందరు వారం రోజుల ముందే అన్నదాన కార్యక్రమాన్ని రిజిస్టర్ చేసుకుంటారు. ఇలా ప్రతి భక్తుడు తనకు తోచిన విధంగా సహాయం అందించి స్వామివారి కృపకు పాత్రులవుతున్నారు. ఎవరైనా భక్తులు స్వామివారి సన్నిధిలో మీ యొక్క కోరికను చెప్పుకొని వెళితే సంవత్సరం తర్వాత మీరు అనుకున్నది ఖచ్చితంగా నెరవేరుతుందని ఉత్సవ సమితి నిర్వాహకులు స్వ అనుభవంతో ఘంటాపదంగా చెబుతున్నారు. భక్తాదులు ప్రతి ఒక్కరూ హరిహర నగరం నందు సర్వకార్యసిద్ధి వినాయకుని దర్శించుకుని స్వామివారి కృపకు పాత్రులు అవుతారని కోరుతున్నాము.
సర్వజనం మే వశమానయ స్వాహా.
ఓం శ్రీం హ్రీం
గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా స్వాహా.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా స్వాహా.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా స్వాహా.
ఓం శ్రీం హ్రీం క్లీం మానయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా స్వాహా.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే శ్వేతార్క గణపతయే శ్వేతార్కమూల నివాసాయ.
బీఆర్కే.
టీవీలో వస్తున్నాయి, రెండు టీవీలో వస్తాయి, మిగతా యూట్యూబ్లో.
ఇక్కడ హరిహర నగరు పన్నెండు సంవత్సరాలు అయింది. చిన్నగా స్టార్ట్ చేయబట్టి ఇటు నుంచి పెద్దగా పెరిగిపోయినాడు పన్నెండు సంవత్సరాలకి. ప్రతి సంవత్సరము భారీగా జరుగుతున్నది. ఇక్కడ స్థానబలం బాగుంది. ఇక్కడ ప్రతి ఒక్కరికి ఏది అనుకునేది వాళ్ళకి నెరవేరుస్తున్నాడు ఆయన. ఏది మొక్కుంటారో ప్రతి ఒక్కరు రేపు సంవత్సరం వచ్చి ముందుకు వచ్చి అన్నదానం కానీ, విగ్రహం కానీ, ఏదో ఒక కొట్టాను కానీ, ఏది ప్రతి ఒక్కటి ప్రతి ఏ దానికైనా కానీ ఇస్తున్నారు ప్రతి ఒక్కరు. మనం కాబట్టి వాళ్ళు ఇచ్చే బట్టి మేము ప్రతిరోజు ఫస్ట్ రోజు చెక్క భజన, రెండో రోజు మామూలు లేడీస్ డ్యాన్స్ ప్రోగ్రాము, మూడో రోజు అన్నదానము, నాలుగో రోజు సాయంకాలం ఆర్కెస్ట్రా, ఐదో రోజు డీజే, అట్లా వాళ్ళకి ఆనందం, పిల్లలకి ఆనందం ఏమి జరగాలో అలా జరుపుకుంటూ బాగా హ్యాపీగా చేస్తున్నాం ఇక్కడ. ఇది నా పేరు కుమార్.
మీ పేరే? ఎంతమంది భోజనాలు
దగ్గర దగ్గర ఐదు ఆరు వందల మందికి భోజనాలు చేపిస్తున్నాం ప్రతి సంవత్సరం.
ప్రతి సంవత్సరం?
పది సంవత్సరాలు అయింది. ప్రతి సంవత్సరము పది ఆరు మందిలో ఏడు వందల మంది తినిపోతారు హ్యాపీగా. అంటే పెళ్లి భోజనం అన్నట్లు ఉంటుంది.
వినాయకుని పేరు ఏం పేరు?
వినాయక హరిహర వినాయకుని వినాయకుని పేరు ఏమైనా
ఇది హరిహర నగర్ ఉత్సవ సమితి,
అంటే సర్వసిద్ధి వినాయక, సర్వకారిక సిద్ధి.
సర్వకార్య సిద్ధి వినాయక. మా గణేష్ ఉత్సవ సమితి పేరు వచ్చేసి హరిహర నగర్ ఉత్సవ సమితి. హరిహర దేవాలయం నుంచి రైట్ సైడ్ థర్డ్ క్లాస్ లో మా వీధిలో ప్రతి ఒక్క సంవత్సరం పన్నెండేళ్లుగా వినాయక చవితి జరుపుకుంటున్నాము. ప్రతి ఒక్క సంవత్సరం అంచెలంచెలుగా అది బాగా ఎదిగిపోతా ఉంది. ఇక్కడ స్పెషల్ ఏంటంటే ప్రతి ఒక్క మండపంలో ఒక రోజు పూజ చేస్తారు, కానీ మా మండపంలో ఐదు రోజులు మార్నింగ్ చేస్తాము అండ్ ఈవినింగ్ చేస్తాము. ప్రతి ఈవినింగ్ మార్నింగ్ పూజారిని పిలిపించి ప్రతి రెండు పూటలో కూడా పూజ జరిపిస్తాము ఇక్కడ. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే స్పెషల్ ఫస్ట్ డే వచ్చేసి చెక్క భజనలు పిలిపిస్తాం. అది ఎందుకంటే ఆ తరం ఆ చెక్క భజనలు పల్లెల వరకే ఉంటున్నాయి అనమాట, పట్టణాల వరకు రావట్లేదు. సో మేము అవి పట్టణాల్లో కూడా ఇప్పుడున్న పిల్లలకు తెలియాలా అని చెప్పేసి చెక్క భజన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. రెండో రోజు మా వీధిలో అంతా మొత్తం లేడీస్ అంతా కోలాటాలు డాన్స్ చేస్తారు. థర్డ్ రోజు హోమం జరుగుతుంది, తర్వాత అన్నదానం జరుగుతుంది. అన్నదానం కూడా ప్రతి ఒక్క ఇయర్ వాళ్ళ వాళ్ళ కోరికలు నెరవేరిన తర్వాత అన్నదానానికి బుక్ చేసుకుంటున్నారు ముందుగా, మేము ఈ ఇయర్ పెడతాం ఈ ఇయర్ పెడతామని. ఈ అన్నదానం మటుకు చాలా గొప్పగా జరుగుతుంది అన్నమాట. నెక్స్ట్ ఫోర్త్ డే వచ్చేసి పిల్లల కొరకు, వీధిలో చాలా మంది పిల్లలు ఉన్నారు ఇంటింటికి, అందరి కోసం ఒక ఆర్కెస్ట్రా ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తాము. పిల్లలు సంతోషంగా హ్యాపీగా డాన్సులు చేస్తారు. ఐదవ రోజు యాజ్ యూజువల్ గా నిమజ్జనం జరుగుద్ది. నిమజ్జనం రోజు ఇక్కడ స్పెషల్ ఏంటి అంటే ప్రతి ఒక్క ఇంటి నుంచి అందరూ లేడీస్ వచ్చి వాళ్ళంతా వాళ్ళుగా వాళ్ళ హస్బెండ్స్ పర్మిషన్ తీసుకొని ఒక సెక్యూరిటీని పక్కన పెట్టుకొని ఫీమేల్స్ మొత్తంగా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ చిన్నలు పెద్దలు అందరూ తేడా లేకోకుండా ప్రతి ఒక్క నిమజ్జనంలో పార్టిసిపేట్ చేసి ఆనందంగా గడుపుకుంటారు. ఇది
ఏమంటే మేము వెనకలు ఉంటాం, వాళ్ళకి ముందు ముందు నడిపిస్తూ ముందు నడిపించుకుంటూ మేము వెనకలు ఉంటాం కమిటీ మెంబర్లు ఉంటాం. కానీ ఇంకో ఏమి అంటే లేడీస్ ప్రోత్సాహం బాగుంది ఈ ఏరియాలో. అంటే ఈ లేడీస్ ప్రోత్సాహం నుండి మాకు ఇంత కళ, వినాయకుడి కళ ఉంది.
కాలనీలో మా కాలనీలో ప్రతి ఒక్కరి సహకారం ఉందండి, వీళ్ళది వాళ్ళది అని కాదు. మా కాలనీ మొత్తం ప్రతి ఒక్క ఇంటి నుంచి ఒక సహకారం అనేది చాలా గొప్పగా ఉంది. ఎదురుగా అపార్ట్మెంట్స్ తరపున నుంచి కూడా కానీ అన్ని చోట్ల రెస్పాన్స్ చాలా బాగుందండి.
ఇక్కడ హరిహర నగరు గణేష ఉత్సవము మన third cross, Ashok Nagar third cross. ఇక్కడ గత పన్నెండు సంవత్సరాలుగా ఇక్కడ వినాయకుని పెడుతున్నాము. కానీ ప్రతి సంవత్సరము ఆయనకి ప్రతి హోమం కానీ ప్లస్ అన్నదానం కానీ ప్రతి ఒక్కటి ఏది అనుకున్నా కూడా అది చేయాలని చెప్పేసి ప్రతి సంవత్సరం మేము అనుకుంటూనే ఉన్నాము. కానీ ఆయన ప్రతి సంవత్సరం అంచెలంచెలుగా ఎదుగుతూనే ఉన్నాడు. ప్రతి ఒక్కరికి ఈ కోరిక అనేది అతను వాళ్ళు ఏ కోరిక కోరుకుంటారో ఆ కోరిక ఆయన నెరవేరుస్తున్నాడు. ఆ నెరవేర్చడం వల్ల ఆయన వచ్చే వాళ్ళు భక్తాదులు వచ్చి మా కోరిక నెరవేర్చడం అని చెప్పేసి వాళ్ళకి దేవునికి కోరుకొని వాళ్ళకి ఏది కావాలో, ఆయన విగ్రహం కావాలా, లేకపోతే అన్నదానం కావాలా, లేకపోతే పందిరి కావాలా, లేకపోతే ఏది కావాలని చెప్పేసి వాళ్ళు ఇచ్చేసి మనకి పోతున్నారు. ప్రతి సంవత్సరము ఆయనకు ముందే ఆర్డర్ వస్తున్నాయి. అంటే ఇంకా సంవత్సరం రాకనే ముందే ఆర్డర్ వస్తున్నాం. మేము ప్రతి ఒక్కటి అన్నదానం కానీ ఇస్తాము, లేకపోతే విగ్రహం కానీ ఇస్తామని ప్రతి ఒక్కరు భక్తాదులు వస్తున్నారు. అంటే ఆయన స్థానబలం చాలా బాగుంది ఇక్కడ. పన్నె గత పన్నెండు సంవత్సరాల నుంచి ఆయన ఇక్కడే మనం స్థానం బలం బాగుందని చెప్పేసి ఆయన ఇక్కడ పెరుగుతూనే ఉన్నాడు. మూడో రోజు ఫస్ట్ రోజు వచ్చేసి మేము చెక్కభజన ఉంటుంది, రెండో రోజు వచ్చి కోలాటం ఉంటుంది, ప్లస్ మళ్ళీ వచ్చేసి మూడో రోజు అన్నదానం కార్యక్రమం ఉంటుంది, ప్లస్ హోమం ఉంటుంది, మళ్ళీ నాలుగో రోజు వచ్చేసి ఆర్కెస్ట్రా ఉంటుంది, ఐదో రోజు వచ్చేసి ఇది మన నిమజ్జన కార్యక్రమం ఉంటుంది. కానీ భక్తాదులందరూ ఈ మాకు ఒక లేడీస్ కానీ ఒక జెంట్స్ కానీ మాకు మా ఏరియా మొత్తం అంతా చాలా కోఆపరేషన్ చాలా బాగుంటుంది.
కోఆపరేషన్ బాగా కోఆపరేషన్ చేస్తారు మాకు.
కానీ ప్రతి ఒక్కరు మాకు ఆనంద్ అపార్ట్మెంట్ కానీ గోకుల అపార్ట్మెంట్ కానీ ప్రతి ఒక్కరు మనకి సహకరిస్తారు. ఈ విషయంలో వచ్చేసి ఇది మాకు ఒక ఐదు రోజులు పండగ వాతావరణం ఉంటుంది మాకు. ఆ వాతావరణమే మాకు మా మా ఏరియాలో చాలా సందడిగా ఉంటుంది. ఈ వాతావరణం వల్ల మాకు వినాయకుడు కూడా మాకు చాలా ఇంత చిన్న వినాయకుడి నుంచి ఈ రోజు ఇంత వినాయకుడు అయినాడంటే ఆయన మహిమ అది అటువంటిది ఉన్నది. మా స్థానబలం చాలా బాగుంది. ప్రతి ఒక్కరి కోరిక నెరవేరుస్తూనే ఉన్నాడు ఆయన. ఈ కోరిక నెరవేర్చలేదనకు లేదు, భక్తాదులకు మనకు వచ్చిన ఏ ముక్కున్నారో వాళ్ళకొక్కరికి ప్రతి కోరిక నెరవేరుస్తూనే ఉన్నాడు. ఇది మన మా వినాయకుని శక్తి అన్నమాట.
నా తమ్ముడు అనుకున్నాడు, నా తమ్ముడు అనుకోని ఆ ఫలానా నా కొడుకు లండన్ పోవాలా ఫారెన్ పోవాలా అనుకున్నాడు. ఫారెన్ పోవాలనుకుంటేనే ఆ రోజు పండగ రోజే నే తండ్రి గణపతికి నేను నేను విగ్రహం తీసిస్తానని మొక్కుంటానని పిల్లవాడు నా తమ్ముడు. ఆ కొడుక్కి లండన్కి వీసా వచ్చింది అంతే వారం వారం టైంలో. నాకి నేను నేను కష్టపడుతున్నాను, నేను పన్నెండు సంవత్సరాలు కష్టపడినాను నేను. కానీ నా పిల్లల కోసం నేను కష్టపడేటప్పుడు నాకు ఎందుకు ఫలితం చూపించలేదని నేను నాకు చూపించకపోతే నగ నాటి నగ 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 నాటుతాను. ఆ లోపల శుభవార్త వస్తే నాకు పిల్లలకి శుభవార్త వస్తే నేను ఖచ్చితంగా నిలబడి ఇంకా చేసుకుంటూ పోతా, కష్టపడుకుంటూ పోతాను అని దేవుణ్ణి మన సంక్లిష్టంగా మొక్కున్నాను, సంకల్పం చెప్పి మొక్కున్నాను. అప్పుడు నాకు వెంటనే ఆడ నగ నాటినాను, పునాది వేసినాను. పునాది వేస్తానే శుభవార్త వచ్చింది. నా బిడ్డ ప్రెగ్నెన్సీ అని నాకు శుభవార్త వచ్చింది. నాకు ఇంకా నేను తాతను కాబోతున్నాను అనేది హ్యాపీగా నాకు సంకల్పము, హ్యాపీగా నాకు సంతోషం. ఇంక నేను ఇంక అంతకంటే ఇంతకు ఇంకేం కావాలని నాకు ప్రతి కోరిక నెరవేర్చుకుంటూ వస్తున్నాడు. అదే మనకు సంకల్పము. ఆయన మన సంకల్పమే ఆయన అది మనకి దేవుడు సంగతి కాపాడుకుంటున్నాడు.
ఆయనకి మా శ- ఆయన మాకు శక్తి ఇవ్వాలని చెప్పేసి ప్రతి సంవత్సరము మాకు ఆయన నిమ మా కోరిక నెరవేర్చుకోవాలని చెప్పేసి మేము ప్రతి సంవత్సరము ఇంకా జరపాలని చెప్పేసి, ఇంకా అంచెలంచెలుగా జరపాలని చెప్పేసి, ఏ రోజు కానీ మాకు ఇబ్బంది లేకుండా, ఏ సమస్య లేకుండా మాకు ప్రతి సంవత్సరము మాకు ముందుకు నడిపించాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
ఏ రోజు కానీ పన్నెండు సంవత్సరాలు కానీ పన్నెండు సంవత్సరాలు అయిపోయింది. పన్నెండు సంవత్సరాలు మా చేతి నుంచి ఒక్క రూపాయి పెట్టిన లేదు. పన్నె పన్నెండేళ్ళు అవుతుంది. మా తను ఏ రూపంలో భక్తాదులు ఇస్తున్నారో తెలియదు. ఏ రూపంలో వచ్చి ఇచ్చిపోతున్నారు. ఆ దాని దానికి ఏం లెవెల్ కాకుండా ఒక చేతి నుంచి పడుకోకుండా రూపాయి కానీ అతను నెరవేర్చుకుంటున్నాడు. అతను ఇంక ఇంతకంటే ఇంకా చాలు, ఇంకేం కావాలి మనకి?
ఆయనకి మేము ప్రతి సంవత్సరము మాకు మాకు సంవత్సరం సంవ- సంవత్సరం శక్తిని ఇవ్వాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా వినాయకుని మేము దర్శించుకుంటున్నాము.
అతను రుణపడి ఉంటాం వినాయకునికి. మేము బతినన్నాళ్ళు హ్యాపీగా చేసుకుంటా ఇక ఎన్ని సంవత్సరాలు
ఆయన మా ఆజ్ఞ ఆయన ఆజ్ఞ మాకు చల్లగా ఉండాలని చెప్పేసి మేము మనస్ఫూర్తి కోరుకుంటున్నాము ఆయనకి, వినాయకునికి.
సంతోషంగా హ్యాపీగా కోరుకుంటాను.
జై గణేశాయ నమః. నేను ఈ ఈ ఏరియాకు వచ్చి ఎనిమిదేళ్ళు అయింది. నేను ఒక ట్రాన్స్పోర్ట్ కంపెనీలో పనిచేస్తుంటే జనరల్గా. ఈ ఎనిమిదేళ్ళు ఇక్కడికి వచ్చి ఇక్కడ ముక్కున్న తర్వాత ఆ ట్రాన్స్పోర్ట్ కంపెనీకి ఓనర్ అయ్యాను. అది ఈ స్థాన బలము. ఈ దేవుని ముక్కునే వల్లే నేను ఈరోజు ఆ కంపెనీకి ఓనర్ అయ్యాను. జై గణేష్.